కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
అన్నా మీ పేరన్నా?
నా పేరు గుడ్డుమరి మురళి.
ఎట్లా ఉంది ధర్మవరం? ఎవరు గెలిచే అవకాశం ఉంది?
సత్యకుమార్ గెలిచేది చాలా ఒక 10 నుంచి 15 వేల మెజార్టీతో గెలుస్తాడని టాక్ వచ్చింది.
కానీ ఇంటర్నల్గానే ఇష్యూస్ ఉన్నాయి కదా, వరదాపురం సూరి గారు సహకరించట్లేదు ఇవన్నీ అంటున్నారు. మరి అయినా కానీ గెలుస్తాడా?
తొందరలో అందరూ కలుస్తారు, అందరితో కలుపుకొని సత్యకుమార్ గారు ముందరికి వెళ్తారు. కంపల్సరీ సత్యకుమార్ విజయం కోసం అందరూ కలిసి తోడుగా.
నాన్ లోకల్ అంటున్నారన్న, దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఎవరు లోకల్గా ఎవరు లేరు కదా ఇప్పుడు. ప్రజెంట్ ఉన్న వాళ్ళు కానీ గతంలో వచ్చిన వాళ్ళు కానీ అంతా బయట నుంచి వచ్చిన వాళ్ళే కదా, ఎవరు లోకల్ కాదు కదా.
గెలిచాక ఇక్కడ అంటే ఇప్పుడు కేతిరెడ్డి గారు లోకలా నాన్ లోకలా?
కేతిరెడ్డిది తాడిపత్రి, ఆయన ధర్మవరంలో కన్స్ట్రక్ట్ చేసినారు ఇప్పుడు 4 టర్మ్
ఓహో, సో గెలిచినాక ఇక్కడ నివాసం ఏర్పడుతున్నారు.
నివాసం ఏర్పరచు. ఎవరు లోకలేం కాదు కదా, అందరూ
సత్యకుమార్ గారు అందుబాటులో ఉంటారని మీరు అనుకుంటున్నారా?
అందుబాటులో ఉంటారని అనుకుంటున్నాం.
సో గెలవడం పక్క.
గెలవడం అయితే పక్కా గెలుస్తాడు.
ఏంటి ఆయనకి ప్లస్లు ఏంటన్నా?
దాంట్లో ఆయన ప్లస్ వచ్చేసి ఒక బీసీ వ్యక్తి అందులో కేంద్రం నుంచి వచ్చిన వ్యక్తి, కేంద్రం నుంచి నిధులు తీసుకురావడం కానీ ఆ డెవలప్మెంట్ ఉంటుంది అనే ఆశ వ్యక్తం. ముఖ్యంగా ఎంప్లాయర్స్ అంతా ఎందుకు కోరుకుంటారంటే ఓ బీసీ వ్యక్తి జనాల్లో ఉంటాడు, అందరినీ చూసినాం, ఒకసారి బీసీ వ్యక్తిని చూద్దాం అనే నిదానంతో ఉన్నారు. 100% సత్యకుమార్ గారు గెలుస్తారు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
మిగతా జనసేన శ్రేణులు అందరూ కూడా సత్యకుమార్ గారికి సపోర్ట్ ఉన్నారు.
జనసేన సపోర్టింగ్ ఉంది, టీడీపీ సపోర్ట్ ఉంది. మెయిన్ ఇక్కడ ఏమంటే శ్రీరామ్ 4.5 ఇయర్ నుంచి బాగా కష్టపడినాడు. ఒక క్యాడర్ని, ఎక్కడో ఉన్న క్యాడర్ని బయటికి తీసుకొచ్చినాడు. ఆయన వల్ల ఈరోజు సత్యకుమార్ వల్ల కాదు కానీ మెయిన్ శ్రీరామ్ అనే వ్యక్తి ఇక్కడ బాగా బలంగా క్యాడర్ నిలబెట్టి ఈరోజు సత్యకుమార్కి ఇంత ఇదిగా జనాలు లేకపోతున్నాడంటే దానికి మెయిన్ శ్రీరామ్, పరిటాల శ్రీరామ్ గారే ముఖ్యంగా. ఆయన తీసుకోవడం వల్లే ఈరోజు సత్యకుమార్ గారి కానీ చాలా ఒక ఏమైందంటే ఒక కుటుంబం అంతా ఏర్పరిచి ఆయన చేతిలో పెట్టినట్లు శ్రీరామ్ గారు పెట్టినారు.
ఓకే, ఇప్పుడు సత్యకుమార్ గారి ప్లస్లు ఓకే, అంటే సత్యకుమార్ గారు గెలవటానికి ఎమ్మెల్యే తప్పులు కూడా ఒక కారణం అనుకోవచ్చు.
కారణమే ఉంటాయి కదా, అధికార పార్టీలో ఏవో ఒకటి తప్పులు జరిగింటాయి, చేసింటారు, దాన్ని ఎత్తి చూపడం సత్యకుమార్ అది కొద్దిగా ప్లస్ అవుతుంది. మెయిన్ జగన్మోహన్ రెడ్డి కానీ నేను గత పార్టీ అవిభాగం నుంచి వైసీపీలో ఉన్నాను,
ఓహో, మీరు వైసీపీలో ఉన్నారా?
గత వైసీపీలో ఉన్నాను. గత 4 నెలలు అయింది నేను టీడీపీలోకి జాయిన్ అయ్యి. శ్రీరామ్ గారి వాళ్ళ ఆధ్వర్యంలో నేను జాయిన్ అవ్వడం జరిగింది. మాకు వైసీపీలో ఉన్నాం కానీ బీసీలకు గుర్తింపు అనేది లేదు ఇక్కడ మెయిన్. అందుకే ఆ పార్టీ వదిలేసి మేము మొన్ననే జాయిన్ కావడం జరిగింది. ఇది చంద్రబాబు వల్ల డెవలప్మెంట్ ఉంటుంది, ఇండస్ట్రీలు రావాలని కోరుకుంటాము. దానివల్ల ఇంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు పథకాల గురించి ఆలోచన చేసినారు కానీ డెవలప్మెంట్ కంపెనీలు తీసుకురావడం లేదు.
అటు సైడ్ వెళ్ళిపోయినాడు. అది మెయిన్ రీజన్. దానివల్ల ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చే వలసలు వెళ్ళిపోయినారు.
ఉద్యోగాలకు ఎక్కువ వలసలు ఉన్నాయంటున్నారు కదా.
ఇటు కర్ణాటక వెళ్ళిపోయినారు, ఇటు తెలంగాణ వెళ్ళిపోయినారు. మెయిన్ ఇండస్ట్రీలు కోరుకుంటారు కదా చదువుకునే ఎంప్లాయీస్ అంతా.
అసలు ఈ గ్రామం, అసలు ఈ రాయలసీమ జిల్లా, అనంతపురం జిల్లా ఎడారి జిల్లా. 10 ఎకరాలు భూమి ఉన్నా కానీ ఏ పంట దిగుబడి రాని పరిస్థితిలో లక్షల లక్షల అప్పులు చేసుకొని రైతులంతా ఆత్మహత్య చేసుకుంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఏమి? అయ్యా ముఖ్యమంత్రి అయితే చూస్తే మీకు అందరికీ పింఛన్లు 45 ఏళ్ళకి పింఛన్లు ఇస్తా అనేసి 10 ఎకరాలు భూమి ఉంటే వాళ్ళకి రేషన్ కార్డులు తీసేసినారు, మరి వచ్చేసి పింఛన్లు తీసేసినారు. వాళ్ళు ఎలా బతుకుతారు ఏం?
ఓకే రా ఇటు పెద్ద నువ్వు చెప్పు.
అదే
ఇప్పుడు మీ కాలనీకి వచ్చి మీ ఊరికి వచ్చేప్పుడు గుడ్ మార్నింగ్ చెప్పలేదా కేతిరెడ్డి గారు?
కేతిరెడ్డి కాదు, మన పక్క జిల్లా పక్క తాలూకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. ఏమయ్యా రైతులకు ఇక్కడ చూస్తే అడివాన్పల్లి తాండా అనంతపురం డిస్టిక్ ఫస్ట్ లో ఉండింది. ఇప్పుడు సత్యసాయి తాలూకా. కనీసం రైతుకు యాడెగడ ఒక గుడ్డు గుడ్డు నీళ్ళు తాగలేదు. పక్కనే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడయ్యా. ఏం అధికారం అయ్యా, ఏ ముఖ్యమంత్రి అయ్యా, ఏం చేయాలి? ఓ ఇలా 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 అంటారు. ఇది ఖచ్చితంగా టీవీలో కనపడాలి, ఖచ్చితంగా కనపడాల్సిందే.
కనబడుతుంది కనబడుతుంది.
ఏం పక్క జిల్లా తాలూకా పులివెందుల తాలూకా పులిబిడ్డ అంట. ఎవరికి పులిబిడ్డ? వాళ్ళ తాత ముత్తాతలుగా, వాళ్ళ గవర్నమెంట్ గా. మాకు అన్యాయం జరిగింది. అనంతపురం డిస్టిక్ రాయలసీమ ఏం లేదు. మా టీడీపీ బీజేపీ వస్తేనే మాకు న్యాయం జరుగుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా.
ఎందుకని అన్ని పథకాలన్నీ ఇస్తున్నామంటున్నారు, అమ్మఒడి ఇస్తున్నామంటున్నారు,
ఏమి ఇస్తున్నారండి ఎవరికి?
ఒక పక్క ఇవ్వడం, ఒక పక్క
ఇళ్ల పట్టాలు ఇచ్చామంటున్నారు.
ఏమి ఇల్లు పట్టాలే ఈ ఊర్లో, ఏం మంచి నీళ్ళు కూడా లేవు తాగడానికి. ఏదో ఆర్డిటి మహానుభావులు ఏదో ఇచ్చినారు కాబట్టి ఆ తాగునీళ్ళు తాగుతాడం అంతే.
మధ్యాహ్నం
పక్క తాలూకా పులివెందుల 20 కిలోమీటర్లు కూడా లేదు. ఏది జగన్మోహన్ రెడ్డి చూస్తే రథయాత్ర, బస్సు యాత్ర, విమానం యాత్ర. ఏందయ్యా?
మా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటున్నాడు కదా.
నా ఎస్సీలు నా బీసీలు ఇలా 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 మేము కూడా అంటాము. మాకు లేదు. అనంతపురం డిస్టిక్ అంటే కరువు కాటకంలో జిల్లా ఫస్ట్ ఇది. అటువంటిది మేము ఏమి ఎక్కడో పోయి కూలీనాలు చేసి బతుకుతున్నాం సార్. ఏది న్యాయము? ఎక్కడ యా ప్రభుత్వం? పక్కనే ఉండే 20 కిలోమీటర్లు చూడుకున్న ముఖ్యమంత్రి అతను.
ఈయన కేతిరెడ్డి రాడా ఇప్పుడు మీ ఊరు?
కేతిరెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో 10 ఏళ్ళు ఉన్నాడు, ఈ ప్రభుత్వంలో 5 ఏళ్ళు ఉన్నాడు. యాపద్ద కానీ సరే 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 అన్ని చేస్తాం, చేసినాం, రాండి పోండి అంటాడు. కానీ ఏమీ లేదు. మా భూమికి మాఫియా చేసి అతను ఎవరో ఆదిరెడ్డి ఎవరో, కనీసం బీద బడుగోర సుగాలోలం మేము.
అదే ఆదినారాయణ గారు
అటువంటి ఏమి ఒక్క కనీసము ఎప్పుడే కూడా ఎన్ని అర్జీలు ఇచ్చినామో, ఎంతమంది మొరబెట్టుకుని ఆటికి పోయి ఆఫీసులో పోతే ఏ ఊరు కూడా అనౌన్స్ కూడా చేయటం లేదు.
మా భూములన్నీ దోచేసుకున్నారు.
ఏమని చెప్పండి సార్?
ఇప్పుడు ఏం చేస్తారు ఇప్పుడు మీరు?
ఏం చేస్తాం? మా ప్రభుత్వం రావాలా, పక్కా టీడీపీ రావాలా, బీజేపీ వస్తే మాకు న్యాయం సమకూరుస్తుందని మేము.
గెలుస్తాడా సత్య కుమార్ గారు
ఖచ్చితంగా గెలుస్తాడు, గెలిచే తీరల్లా. మేమంతా హోప్ చేస్తాము. మాకేం అన్యాయం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్లో.
కానీ లేవేడ. మా వాళ్ళందరికీ ఉండే వయసు ఉంది వాళ్ళకందరికైనా కానీ లేవాడ, పింఛనీళ్ళు అనే కథ లేవు.
అంటే అర్హత ఉన్నా కానీ పింఛన్ లేవంటారా?
లేవు. మేము చేపల లోన్లు ఉన్నా కానీ మాకు ఇలే ఆడ తీసేసినారు. అందరూ ఒకటే కావాలంటారు, అయినా మాకు లేకుండా చేసినారు. ఏం చేస్తాం మేము? అనేక కొట్లాడేకైతుందన్న కరువు పని చేత చేత అది నిలబెట్టేసారు మాకు. రెండు నెలలు అవుతుంది మాకు కానీ లేదు కరువు పని కానీ, వాళ్ళు మోనికి కానీ తీసేసినారు.
ఏం లేదు. అవునా? పని కూడా లేదా?
పని కానీ లేదు ఆడ. పింఛన్ నీళ్ళు కానీ రానిలేడా, చేసేటికి పనులు కానీ చేయనీలేడా.
ఎందుకు అట్లా?
ఎవరు ఏం పట్టించుకోలే.
ఏం పట్టించుకోరా మీరు?
ఐదేడు పోతున్నాయి, పోయేటి పోతున్నాయి అంటారు. ఇంకా ఏమంటారు సార్?
మరి గవర్నమెంట్ పోవాలంటారా అన్నారా?
పోవాల్సిండేదే. పోయి తిరిగినాము, తిరిగినాము, అయినా కానీ ఇంకా చేత కాలేదు ఆడ. ఎన్ని దఫాలు తిరిగినాము, ఇంకేం బాధ లేదు ఆడ. మా ఇంట్లోకి ఎవరికైనా పింఛనీళ్ళు లేవు, ఎవరికో చేసే వాళ్ళకి చేసినారు. పిల్లలు సుమారు చదువుకునే పిల్లలకి కానీ ఉద్యోగాలు
మీరు ఒకవేళ ఏమన్నా తెలుగుదేశం అని మీకు చేయలేదా?
అదే సార్
తెలుగుదేశం వాళ్ళనే వాళ్ళకి తెలుసా?
తెలిసే ఇంకా
తెలుగుదేశం ఓటేస్తారు వీళ్ళని కావాలని చేశారా?
కావాలని చేసినారు
కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అంటాడుగా ముఖ్యమంత్రి.
అంటాడు. ఇంక మేము ఇంకా అని అన్నాడు. వీళ్ళైతే జగన్ వాళ్ళు అయితే ఇంకా మాట చేయలేదు మాకైతే.
ఓకే.
మాకు వద్దంటే వద్దు అని చేయకూడదు.